నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ Medical Services Recruitment Board A P M S R B National Mental Health Programme N M H P Tele MANAS ప్రాజెక్టులో ఒప్పంద ప్రాతిపదికన ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మొత్తం డెబ్బై ఆరు ఖాళీలను భర్తీ చేయనుండగా అర్హత కలిగిన అభ్యర్థులకు ఎలాంటి రాత పరీక్ష లేకుండా నేరుగా మెరిట్ ప్రాతిపదికన ఎంపిక చేయనున్నారు. జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు లోపు ఆసక్తి కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు స్పష్టం చేశారు. నోటిఫికేషన్ పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. పోస్టుల వారీగా ఖాళీలు: కన్సల్టెంట్ కన్సల్టెంట్ సెక్రటేరియస్ట్కి కన్సల్టెంట్ సైకియాట్రిస్ట్కి పన్నెండు పోస్టులు, క్లినికల్ సైకాలజిస్ట్కి పంతొమ్మిది పోస్టులు, సైకియాట్రిక్ సోషల్ వర్కర్కు ఆరు పోస్టులు, కౌన్సిలర్కు ముప్పై ఆరు పోస్టులు, టెక్నికల్ కోఆర్డినేటర్గా ఒక పోస్టు, డేటా ఎంట్రీ ఆపరేటర్గా రెండు పోస్టులు. ఇక విద్యార్హతలు: ఉద్యోగానికి అనుగుణంగా M B B S, B E or B Tech, degree, P G, diploma, M Phil, P H D, M S W వంటి కోర్సులు పూర్తి చేసి ఉండాలి. సంబంధిత రంగంలో అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యం ఉంటుంది. వయస్సు పరిమితి: గరిష్ట వయసు నలభై రెండు సంవత్సరాలు, అంటే జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి నలభై రెండు సంవత్సరాలు పూర్తయి ఉండాలి. వయో సడలింపులు: ఓబీసీకి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీకి ఐదు సంవత్సరాలు, దివ్యాంగులు పది సంవత్సరాలు. జీతం: కన్సల్టెంట్ సైకియాట్రిస్ట్కు లక్ష రూపాయలు, క్లినికల్ సైకాలజిస్ట్కి ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు, సైకియాట్రిక్ సోషల్ వర్కర్కు ఇరవై ఐదు వేలు, కౌన్సిలర్కు పద్దెనిమిది వేల అరవై ఆరు రూపాయలు, టెక్నికల్ కోఆర్డినేటర్కు నలభై వేలు, డేటా ఎంట్రీ ఆపరేటర్కు పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు. దరఖాస్తు ఫీజు వచ్చేసరికి ఓసీ అభ్యర్థులకు వెయ్యి రూపాయలు, B C, S C, S T, E W S, E S M, P W B D అభ్యర్థులకు ఏడు వందల యాభై రూపాయలు. ఎంపిక విధానం: విద్యార్హతల్లో పొందిన మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎలాంటి రాత పరీక్ష లేకుండా నేరుగా మెరిట్ ప్రాతిపదికన ఎంపిక జరుగుతుంది. దరఖాస్తు గడువు జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు. మరింత సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ను చూసి సంబంధిత పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. మంచి జీతం, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేయాలని అనుకునే వారికి ఇది మంచి అవకాశం అని చెబుతున్నారు.